రైతులకు ఇప్పుడే మరో సంచలన నిర్ణయం, ధరణిని కొనసాగిస్తున్నారా లేదా అని చెప్పేసి high court ప్రభుత్వానికి ప్రశ్న. నాలుగు వారాల గడువు కోరిన ఏజీ, ఫిబ్రవరి రెండవ తేదీకి విచారణ వాయిదా. సో ఏకకాలంలో భూముల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్తో పాటు హక్కుల్లో స్పష్టత తీసుకురావాలన్న ఉద్దేశంతో గత ప్రభుత్వం తీసుకువచ్చిన ధరణిని కొనసాగిస్తున్నారా లేదా అని రాష్ట్ర ప్రభుత్వాన్ని high court ప్రశ్నించింది. ప్రభుత్వ నిర్ణయాన్ని పరిగణలోకి తీసుకుని తాము ముందున్న పిటిషన్ను పరిష్కరిస్తామని అంది. అయితే దీనిపై నూతన అడ్వకేట్ జనరల్ ఏ సుధన్ సుదర్శన్ రెడ్డి గారు అయితే వివరణ ఇవ్వాలని ఇవ్వాల్సి అంటే ఇవ్వాల్సింది ఉందన్నారు. ప్రభుత్వ నిర్ణయం చెప్పడానికి నాలుగు వారాలు గడువు కావాలని ఏజీ అడగడంతో విచారణ వాయిదా పడింది. మొత్తం మీద చూసుకుంటే రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం వట్టి నాగులపల్లిలో వివిధ సర్వే నెంబర్లో నూట నలభై ఆరు పాయింట్ జీరో ఐదు ఎకరాలకు చెందిన వివిధ విక్రయ దస్తావేజుల సర్టిఫైడ్ కాపీలను గండిపేట తహసీల్దార్ ఇవ్వకపోవటాన్ని సవాల్ చేస్తూ హైదరాబాద్ చెందిన వై జైహింద్ రెడ్డితో పాటు మరికొందరు ధరణిలో ఎదురవుతున్న సమస్యలపై పిటిషన్ దాఖలు చేశారన్నమాట. దీనిపై జస్టిస్ కె లక్ష్మణ్ గత ఏడాది ఫిబ్రవరి ఏప్రిల్లో విచారణ చేపట్టడంతో పాటు భూపరిపాలన ప్రధాన కమిషనర్కు కూడా కోర్టుకు పిలిపించి పలు సందేహాలపై నివృత్తి అయితే కోరారు. కోర్టుకు వస్తున్న పిటిషన్ల ఆధారంగా ధరణిలో ఇరవై దాకా ప్రధాన సమస్యలు అయితే ఉన్నాయని గుర్తించామన్నారు. గరిష్ట గడువులోగా ఈ పట్టాదారు పాస్ పుస్తకాల సవరణలకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించకపోవడం, సర్వే నిమిత్తం ఎఫ్ లైన్ దరఖాస్తులను తీసుకోకపోవడం, బ్యాంకుల ఆర్థిక సంస్థలకు సంబంధించి నిర్వహించిన వేళలో కొనుగోలు చేసిన ఆస్తులను విక్రయ దస్తావేజులను జారీ చేయకపోవడం, ధరణి పోర్టల్లో ఉన్న జీపీఏలను రిజిస్ట్రేషన్ సమయంలో పట్టించుకోకపోవడం వంటి సమస్యలన్నీ కూడా గుర్తించారన్నమాట. సో ఈ సమస్యలన్నీ ఉన్నాయి కాబట్టి మరి ధరణిని వండిస్తున్నారా లేదంటే ధరణిని తొలగిస్తున్నారా అని చెప్పేసి కొత్త ప్రభుత్వాన్ని high court అయితే అడిగిందనమాట. అయితే అయితే కొత్త ప్రభుత్వం కొంత టైం అయితే ఇవ్వండి అని కోరింది. సో ఆ తర్వాత ఒక క్లారిటీ అయితే ఇస్తామని చెప్పిందనమాట. సో ఇది లేటెస్ట్ అప్డేట్. రైతులకు సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ వినబోతున్నారు తొందరలోనే. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.